మనిషి రక్తం అమూల్యమైంది. ఎందుకంటే రక్తానికి ప్రత్యామ్నాయం లేదు. అత్యవసర పరిస్థితుల్లో రక్తం దొరక్క చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారు. రక్తదానం చేస్తే ప్రాణదానం చేసినట్లే. గ్రూపులు తప్ప కులమత భేదం లేని లేదని ఒకే రంగులో ఉండి మనుషులంతా ఒక్కటేననే సమైక్య భావనను చాటుతుంది రక్తం. ఎవరెక్కడి వారైనా గ్రూపు సరిపోతే చాలు, ఆ రక్తం ఎక్కించుకోవచ్చు. మన దేశంలో నాలుగు కోట్ల యూనిట్ల రక్తం అవసరం కాగా కేవలం నలభై లక్షల యూనిట్లే అందుబాటులో ఉంది. మన రాష్ట్ర విషయానికి వస్తే రాష్ట్ర జనాభాలో ఒక శాతం మంది సంవత్సరానికి ఒకసారి రక్తదానం చేస్తే చాలు రక్తం కొరత తీరుతుందంటున్నారు వైద్యులు. ప్రాణాలు నిలబెట్టే రక్తాన్ని సేకరించడం కోసం పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో స్వరూపకృష్ణన్, డాక్టర్ జేజీ జొలీలా అనేవారి చొరవతో రక్తదాన కార్యక్రమం ప్రారంభమైంది. Indian Society of Blood Transfusion and Immuno Haematology ద్వారా పంతొమ్మిది వందల డెబ్భై ఐదు అక్టోబర్ ఒకటవ తేదీన జాతీయ స్థాయిలో స్వచ్ఛంద రక్తదాన కార్యక్రమం ప్రారంభించబడింది. ప్రతి సంవత్సరం అక్టోబర్ ఒకటవ తేదీన ప్రత్యేకంగా రక్తదానంపై కొన్ని కార్యక్రమాలు నిర్వహించి ప్రజలకు రక్తదానం యొక్క ఆవశ్యకతను గురించి తెలియజేస్తూ రక్తదానం చేసేవారిలో చైతన్యం కలిగిస్తారు. రక్తదానంపై ప్రజలకు సరైన అవగాహన కల్పిస్తే ఆశించిన స్థాయిలో దాతలు ముందుకొస్తారని వైద్యులు భావిస్తున్నారు. అందుకే ఈ దినోత్సవం నాడు ఇలా అవగాహన కార్యక్రమాలు చేపడతారు. ఒక ప్రాణాన్ని కాపాడడానికి నువ్వు డాక్టర్వి కాకపోవచ్చు, ఇవ్వడానికి నీ దగ్గర డబ్బు లేకపోవచ్చు, కానీ నువ్వు రక్తదాతవు అయితే చాలు, ఒకరి ప్రాణాలు కాపాడవచ్చు. నువ్విచ్చే రక్తం వేరొకరికి పునర్జన్మనిస్తుంది. రక్తదానం చేయండి, ప్రాణాలు కాపాడండి. నిర్జీవమవుతున్న మనిషికి జీవాన్ని, జీవితాన్ని ఇచ్చే గొప్ప దానం రక్తదానం. మీరిచ్చే ప్రతి రక్తపు బొట్టు పోయే ప్రాణాన్ని కాపాడే ఆయువు పట్టు. అందుకే రక్తదానం చేద్దాం, మానవత్వాన్ని కాపాడుదాం. తరచూ రక్తదానం చేసి ఆరోగ్యవంతులు కండి. ఇలాంటి ప్రోత్సాహక నినాదాలతో రక్తదానం చేయించడానికి చైతన్యపరుస్తారు. దేశవ్యాప్తంగా అనేక మంది రక్తదాతలున్నట్లే గుడివాడ పట్టణంలో కూడా చాలామంది రక్తదాతలు, రక్తదాత ప్రోత్సాహకులు ఉన్నారు. కొనకళ్ళ సీతయ్య గారు ఫ్యామిలీ బ్లడ్ డోనరే కాదు, రక్తదాత ప్రోత్సాహకుడు కూడా. అట్లే నవోదయ శ్రీనివాస్ గారు, భవిరి శంకర్నాథ్ గారు, ఆర్కే వారియర్స్ అయిన మాచర్ల రామకృష్ణ గారు, కనగర్ల బాలమురళీకృష్ణ గారు, సాయన కృష్ణార్జునరావు గారు, ఇంకా గుడివాడలో ఎందరెందరో అజ్ఞాత రక్తదాతలు ఒక్కొక్కరు యాభై సార్లకు పైగా రక్తదానం చేసిన వారున్నారు. అట్లే రక్తదానాన్ని ప్రోత్సహించేవారు ఉన్నారు. ఈనాటి జాతీయ స్వచ్ఛంద రక్తదాన దినోత్సవం సందర్భంగా రక్తదాతలందరికీ శుభాభినందనలు. వారు ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగిస్తూ ఎందరెందరి ప్రాణాలు నిలబెడతారని ఆశిద్దాం. బ్రతికి ఉన్నప్పుడు రక్తదానం చెయ్యండి, పోయేటప్పుడు నేత్రదానం చెయ్యండి. జీతే జీతే రక్తదాన్, జాతే జాతే నేత్రదాన్.